భారీగా కురుస్తున్నటువంటి వర్షాలకు వర్షాల ప్రభావం వలన నిన్న రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు రైలు ట్రాకు అంటే సంఘమిత్ర ఎక్స్ప్రెస్ అప్ డౌన్ రెండు కూడా కేసముద్రం రైల్వే స్టేషన్లో ఆపడం జరిగింది. ఇటు ఇంటికన్నే కేసముద్రం మధ్యలో ఉన్న ట్రాక్ ఒక హాఫ్ కిలోమీటరు అక్కడ డ్యామేజ్ అయింది. కేసముద్రం పూసపల్లి మధ్యలో ఉన్నటువంటి ట్రాక్ కూడా ఒక హాఫ్ కిలోమీటర్ డ్యామేజ్ డ్యామేజ్ అయింది. దానికి గాను ఇక్కడ రైల్వే డిపార్ట్మెంట్ రైళ్లను ఆపి ప్రస్తుతం మనం రైల్వే ప్రయాణికులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఎక్కడి నుంచి వస్తున్నారు
సార్? నేను ప్రయాగరాజ్ నుంచి వస్తున్నాను
మీరు? ఇక్కడ ఎంతసేపు అవుతుంది ట్రైన్ ఆపి?
సార్. నేను మూడున్నర నుంచి ఇక్కడే ట్రైన్ ఆగుంది.
సార్
ట్రైన్ ఆగిన నుంచి చూస్తున్నాము, కానీ ఫుల్ బీడ్ ఉంది, జనాలు ఎక్కువ ఉన్నారు. తర్వాత వచ్చి ఇక్కడ వాటర్ కానీ, తర్వాత వచ్చి భోజనాలు కానీ మన లోకల్లో ఉండే నాయకులు అయితే పంపిస్తున్నారు. సౌకర్యాలు బాగా అందుతున్నాయి సార్ ఇక్కడే.
సార్ ఇక్కడ రైల్వే డిపార్ట్మెంట్ ప్రయాణికులను సురక్షితంగా గమ్యాన్ని చేర్పే బాధ్యత రైల్వేది. వాళ్ళు ఎలాంటి భరోసా ఇస్తున్నారు మీకు?
సార్ భరోసా అయితే లోకల్లో ఉండే నాయకులు అయితే ఇస్తున్నారు. కాకపోతే మొత్తం ఏ ఇబ్బందులు అయితే పడద్దండి, కాకపోతే విధులు వీలైనంత త్వరగా చేస్తామని చెప్పేసి అన్నారు. కాకపోతే జరుగుతున్నాయి సార్, కాకపోతే ప్రాసెస్ జరుగుతున్నాయి.
అంటే రైల్వే రైల్వే వాళ్ళు మీతోటి ఏమని చెప్తున్నారు ప్రయాణం?
ఇంతవరకు అయితే ఇంతవరకు అయితే టీసీని అడిగినా కానీ ఇంతవరకు అయితే వాళ్ళు ఏం చెప్పట్లేదు. టైం దొరుకుతుంది, టైం అవుతుంది, అంతవరకు అవుతుంది, టైం పడుతుంది అంటారు.
ఇక్కడ ప్రస్తుతం ప్రయాణికులకు ఎలాంటి అసౌకర్యాలు ఏర్పడకుండా, భోజనాలకు ఇబ్బంది కాకుండా కూడా లోకల్లో ఉన్నటువంటి లీడర్లు కావచ్చు, స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, ఇంకా తదితర కొంతమంది కలిసి ఇక్కడ నిత్య ఏది భోజనాలు, వాటరు, కొన్ని కొన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేయాలి. మీకు ఎలా అనిపిస్తుంది?
సార్? చాలా ఆనందంగా ఉంది సార్. మన లోకల్ అయితే వాళ్ళకి తెలియదు కానీ బయట నుంచి వీళ్ళకైతే అందరికీ తెలుసు కదా, బయట లో బయట నుంచి వస్తున్నారు కాబట్టి, ఎక్కడైతే మన నార్త్ నుంచి వస్తున్నారు వాళ్ళకైతే చాలా హ్యాపీగా ఉంది వీళ్ళందరికీ అయితే. నా పక్కన ఒక విషయం చెప్తున్నారు కదా, करके बोला था और दे रहे भी है, अभी भी वो డిస్ట్రిబ్యూట్ हो रहे खाना हो गया, ये అన్నం పెడుతుంటారు, తర్వాత వచ్చి భోజనాలు, తర్వాత కానీ వాటర్ కానీ తర్వాత అన్ని ఇస్తున్నారు సార్.
వాటర్ ఇప్పుడు రైల్వే వాళ్ళు అంటే అసలు ఇప్పటి వరకు ఏమైనా వాళ్ళు ఏమన్నా భోజనాలు కానీ ఇంకా వేరే కానీ వాళ్ళ డిపార్ట్మెంట్ నుంచి ఏమైనా ఏర్పాటు చేసిల్లా?
ఇంతవరకు అది ఏం చేయలేదు సార్, ఇంతవరకు ఏం చేయలేదు. లోకల్ అయితే చేస్తున్నారు,
లోకల్ వాళ్ళు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీకు సాయం చేయడానికి సిద్ధంగా ఉండి మీకు సాయం చేస్తున్నారు.
సాయం చేస్తున్నారు చేస్తున్నారు.
ఎలా ఉంది, ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది సార్. చాలా అందరూ వారి చాలా మంది తెల్లవారి నుంచి భోజనం చేయలేదు, తెల్లవారి పదిన్నర పదకొండు వరకు ఎవరు చేయలేదు. ఇక్కడైతే లోకల్ ఉన్న నాయకులు కానీ స్వచ్ఛంద సంస్థలు కానీ వాళ్ళు వచ్చిన తర్వాత అందరూ క్యూలు వెళ్ళి నిలుచుకొని తీసుకుంటున్నారు, వాళ్ళే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు వచ్చి భోగిలకు వచ్చి. చాలా హ్యాపీగా ఉంది.
Thank you.
కేసముద్రం మండలంలో విస్తారంగా రెండు రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాలకి వరద బాగా వచ్చేసింది. గౌరవనీయులైన మహబూబాబాద్ జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు వెంటనే మేము పోలీస్ డిపార్ట్మెంట్ వారు స్పందించి నిన్న సాయంత్రం తొమ్మిది గంటలకే మేము కేసముద్రం మండలానికి చేరుకోవడం జరిగింది. అప్పటికే భారీగా కురుస్తున్న కురుస్తున్నటువంటి వర్షాలకు చాలా వరకు నీరు నిల్వ ఉంది. అదేవిధంగా మాతో పాటు స్థానిక ఎంఆర్ఓ గారు, స్థానిక ఎండిఓ గారు, స్థానిక ఎస్ఐ గారు అందరం కూడా గవర్నమెంట్ ఆఫీషియల్స్ అందరం కలిసి ఇట్లాంటి సహాయ చర్యల లోపల పా పాల్గొన్నాం. ఇందులోపల రాత్రి రెండు గంటల ప్రాంతం లోపల మనకు రెండు ట్రైన్లు రావడం జరిగింది. సంఘమిత్ర అది పైకి వెళ్ళే ట్రైన్, తర్వాత డౌన్లో ఉండేటువంటి సంఘమిత్ర రెండు ట్రైన్లు కూడా నిన్న మధ్యరాత్రి రెండు గంటలకు రావడం జరిగింది. ఈ రెండు ట్రైన్లు కూడా మనకు మహబూబాబాద్ మన రైల్వే స్టేషన్ లోపల నిలిపించడం జరిగింది. ప్రయాణికులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఉండడానికి పోలీస్ డిపార్ట్మెంట్ మరియు రెవెన్యూ డిపార్ట్మెంట్ మరియు పంచాయతీరాజ్, అదేవిధంగా స్థానికంగా ఉండేటువంటి లయన్స్ క్లబ్ వాళ్ళు, తర్వాత అదేవిధంగా ఛాంబర్ ఆఫ్ కామర్స్, అదేవిధంగా స్థానిక స్థానికంగా ఉండేటువంటి ప్రజలు కూడా అందరూ కూడా వాలంటరీగా పాల్గొని వాళ్ళకి కావాల్సినటువంటి వసతులైనటువంటి మంచి డ్రింకింగ్ వాటర్, అదేవిధంగా వాళ్ళకి కావాల్సినటువంటి ఉదయం బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం భోజనం అన్నీ కూడా ఈ మన కేసముద్రం ప్రజల తరపున మేము అందరం తయారు చేసి స్థాని ట్రైన్లో ఉండేటువంటి ప్యాసింజర్కి అందరికీ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మధ్యాహ్నం కూడా భోజనం ప్రొవైడ్ చేయడం జరిగింది. సాయంత్రం పూట కూడా వారికి కావాల్సినటువంటి భోజన వసతులన్నీ కల్పిస్తాం. వాళ్ళకి కావాల్సిన డ్రింకింగ్ వాటర్, ముందు ఏమైనా ఆరోగ్య సమస్య ఉంటే వాళ్ళని డాక్టర్లకు కూడా చూపిస్తున్నాం. ఈ విధంగా మనకు ట్రైన్లో ఉన్నటువంటి ప్రయాణికులందరికీ కూడా మేము పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున వాళ్ళకి కావాల్సిన వసతులన్నీ కల్పిస్తున్నామని కోరుకుంటున్నాం.
సార్, ఇప్పుడు రైల్వే డిపార్ట్మెంట్ ఈ ప్రయాణికులను సురక్షితంగా ఎప్పుడు పంపిస్తానని ఏమన్నా చెప్పారా?
చెప్పారు, ఇప్పుడు కొంత ట్రాక్ దెబ్బతిందని చెప్పారు, అది మరమ్మతులు చేస్తున్నారు. అది మరమ్మతులు అయిపోగానే వెంటనే ప్రయాణికులందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరుగుతుంది. అదేవిధంగా వారి సురక్షిత ప్రాంతాలకు వారు చేరుకోవాల్సిన ప్లేస్లకు పంపించడానికి మన పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున, రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున కూడా బస్సులను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ప్రయాణికులు ఏమంటున్నారంటే, మేము ఇక్కడ టికెట్ తీసుకొని రైల్వే బాధ్యతగా మమ్మలను సురక్షితంగా మా ప్రాంతాలకు చేర్పేటువంటి బాధ్యత రైల్వే డిపార్ట్మెంట్. ఇప్పటి వరకు వాళ్ళు ఎలాంటి చర్య లేదు. ఇక్కడ లోకల్ ఉన్నటువంటి లీడర్లు కావచ్చు, స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, లేక డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు, మాకు వాళ్ళే చేస్తున్న ప్రయాణం ఇది సహాయం. ఇప్పటి వరకు వాళ్ళు ఎలాంటి సహాయం లేదు. అసలు వాళ్ళ మీద వాళ్ళను మీరేమన్నా అడిగి తెలుసుకున్నారా?
అంటే అన్ని డిపార్ట్మెంట్ల సమన్వయంతోనే ఇలా వారికి కావాల్సినటువంటి సౌకర్యాలను కల్పిస్తున్నాం. Railway department, police department, revenue department, స్థానిక సంస్థలు, పొలిటికల్ లీడర్స్, అదేవిధంగా కొన్ని స్వచ్ఛంద ఆర్గనైజేషన్ అందరి సమన్వయంతో, అందరి సహకారంతోనే ఇలా ప్రయాణికులకు కావాల్సినటువంటి వసతులన్నీ కల్పిస్తున్నాం మేము.
సార్, ఇప్పుడు ఈ ట్రైన్ మూవ్ అయ్యేంత వరకు ప్రయాణికులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తారా?
అన్నీ కంపల్సరీ వాళ్ళు వాళ్ళ సురక్షిత ప్రాంతాలకు చేరుకునే వరకు మన గవర్నమెంట్ తరఫున మేము తప్పనిసరిగా వాళ్ళకి కావాల్సిన వసతులన్నీ కల్పిస్తాం.
Okay sir, thank you.
Thank you sir.